ఇప్పుడు ఈరోజు విషయం ఏంటంటే, సైన్స్ని రాజకీయాలు ప్రభావితం చేస్తాయా? అలాగే హిందూ రాజకీయాలు ఆంధ్రదేశంలో అయితే భారతదేశంలో జరుగుతున్నటువంటి సైన్స్ ప్రాజెక్టుల మీద ప్రభావాన్ని వేస్తున్నాయా? రెండు ప్రశ్నలు ఇక్కడ. అసలు రాజకీయాలు ఏ రాజకీయాలైనా అది సైన్స్ని అంటే పూర్తి ఆబ్జెక్టివ్ అని సైన్స్ని గురించి అంటారు. అది నిరపేక్షం, అంటే ఎవరు అది మతంతో కానీ జాతితో కానీ కులంతో కానీ ఏది సంబంధం లేదు, విశ్వాసాలతో సంబంధం లేదు, పూర్తి ఆబ్జెక్టివ్గా పరిశోధన మీద ఆధారపడిందే సైన్స్ అని అంటారు. అటువంటి సైన్స్ను కూడా రాజకీయాలు ప్రభావితం చేయడం కానీ రాజకీయాలు కంట్రోల్ చేయడం కానీ చేస్తాయా? అలాగే హిందూ రాజకీయాలు ఇండియాలో ఇప్పుడైతే హిందూ రాజకీయాలు కంట్రోల్ చేస్తున్నాయా సైన్స్ని అనే విషయం మీద మనం ఈరోజు మాట్లాడుకుంటాం. ఇప్పుడు ఒక విధంగా చూస్తే ప్రపంచవ్యాప్తంగా రాజకీయాలు సైన్స్ని ప్రభావితం చేసినట్టు కనపడుతుంది. జర్మనీలో వాళ్ళు ఎవరు నాజీలు, హిట్లర్ సమయంలో నాజీలు, ఫాసిస్టులు సైంటిస్టులని సైన్స్ని కంట్రోల్ చేయడం వల్లనే చాలామంది సైంటిస్టులు కూడా దేశం నుంచి పారిపోవాల్సి వచ్చింది. అంటే వాళ్ళు ఏమంటారు, ఆరియన్ సైన్స్ అని, జూయిష్ సైన్స్ అని అట్లాంటి విభజన చేశారు. నిజంగా సైన్స్ అనేది అట్లా ఉండదని, సైన్స్ అనేది పూర్తి ఆబ్జెక్టివ్, ఒక జాతి కులానికి ఏదో మతం, ఇదే క్రైస్తవ మతం, ఇస్లాం మతం లాగా జూయిష్ సైన్స్ ఇంకో సైన్స్ ఉండదు, లేకపోతే ఒక దేశానికి ఒక సైన్స్ ఉండదు. సైన్స్ అనేది ఎక్కడైనా ఒకటే, పూర్తి ఆబ్జెక్టివ్ ప్రమాణాల మీద, ఆ సూత్రాల మీద ఆధారపడుతుంది. గ్రావిటీ అంటే ఇండియాలో ఉన్న గ్రావిటీయే, అమెరికాలో ఉన్న గ్రావిటీయే, అంతేగాని గురుత్వాకర్షణ శక్తి అనే దాని గురించి రెండు అభిప్రాయాలు ఉండవు. అటువంటి ఆబ్జెక్టివిటీ అనేది సైన్స్ నిలబెడుతూ వచ్చిందని మనం చెప్పుకుంటాం. అలాగే సైన్స్లో వచ్చేటటువంటి కొత్త మార్పులు కూడా అందరూ అంగీకరించడం, సైన్స్ కమ్యూనిటీ అంగీకరించడం ద్వారా పారాడైమ్ షిఫ్ట్ జరుగుతుందని, అది ఏమిటి అనేది మనం చెప్పుకుంటూ వచ్చాం. కానీ విచిత్రం ఏమిటంటే సైన్స్ను కూడా రాజకీయాలు ప్రభావితం చేస్తూ వచ్చాయా అనేది విచిత్రమైన విషయము. అలా జరిగింది. ఇప్పుడు నాజీలను చెప్పుకున్నాం. అట్లాగే కమ్యూనిస్టులు అలా కాదండి. కమ్యూనిస్టులు సైన్స్కి చాలా విలువిస్తారు, వాళ్ళు పూర్తి ఆబ్జెక్టివ్గా ఉంటారనేది కూడా నిజం కాదు. స్టాలిన్ సమయంలో సైంటిస్టులని కొన్ని కొన్ని రకాల సైంటిస్టులను జైల్లో పెట్టడం కానీ, కొన్ని రకాల సైన్స్ని బలహీనపరచడం కానీ జరిగింది. ఇప్పుడు ఇండియాలో ఇప్పుడు హిందూ ప్రభుత్వము సైన్స్ గురించి మాట్లాడడం మొదలుపెట్టింది, సైన్స్ సిలబస్లో మార్పులు చేస్తుంది. ఈ ఇప్పుడు ఈ పరిణామాన్ని మనం చూస్తున్నాం, ఈ మూడు రకాల పరిణామాలని కూడా. ఇప్పుడు మీరు నాజీల గురించి మనం చెప్పుకున్నాం, ఆరియన్ సైన్స్, జూయిష్ సైన్స్ అని ఆ విభజన చేశారు. చివరికి హైజన్బర్గ్ మీద కూడా ఆయన వైట్ జూ అనేసి అనేవారట. అలాగా హైజన్బర్గ్ అంటే ఆయన ఇదే క్వాంటమ్ ఫిజిక్స్ మీద పరిశోధన చేసినటువంటి వ్యక్తి.
తర్వాత అణుశాస్త్ర అణ్వస్త్ర పరీక్షలు అంటే అణ్వస్త్రం తయారీ కోసమని హిట్లర్ టైంలో మొదలైనటువంటి ప్రాజెక్టు నడిపింది కూడా ఆయన. ఆయన సక్సెస్ కాలేదు తెలుసు, కానీ చాలా విషయాలను అక్కడ కనుగొన్నారు. సరే, క్వాంటమ్ ఫిజిక్స్లో నోబెల్ బహుమతి గ్రహించినటువంటి హైజన్బర్గ్ ఎంత గొప్పవాడో మనకు తెలుసు. అక్కడ చాలా ప్రాజెక్టులో పనిచేశాడు. అంటే అక్కడ జూ జ్యూస్ ఇంచుమించు తరిమేశారు గొప్ప గొప్ప సైంటిస్టుల్ని. రిలేటివిటీని వాళ్ళు అంగీకరించలేదు అక్కడ నాజీలు, ఎందుకంటే అది జూయిష్ సైన్స్ అన్నారు అని తిడుతూ ఎంతో వంద మంది రాస్తే నిజమేదో అబద్ధమేదో తేల్చడానికి వంద మంది అవసరమా, ఒక్కడు చాలు అనేసి ఐన్స్టీన్ అన్నాడని అంటారు. అందుకని ఈ ఈ విభజనతో, ఈ ఇటువంటి ఏమంటాము బయాసులతో, ఇటువంటి పక్షపాతంతో సైన్స్ను తిరస్కరించడం అనేది నాజీలు చేశారు. అయితే కమ్యూనిస్టులు అట్లా కాదండి, మేము అదే భౌతికవాదులము, సైన్స్ని సైన్స్లో వచ్చేటటువంటి నిష్పాక్షికమైన పరిశోధనల్ని మేము అంగీకరిస్తామనేది కూడా ఏమీ లేదు. ఇప్పుడు స్టాలిన్ సమయంలో విచిత్రం రిలేటివిటీని అక్కడ కూడా అంగీకరించడానికి వాళ్ళు వ్యతిరేకించారు. అలాగే క్వాంటమ్ ఫిజిక్స్ని వాళ్ళు సైన్స్గా అంగీకరించలేదు, చాలా కాలం అంగీకరించలేదు. ఈ విషయాన్ని హైజన్బర్గే ఫిలాసఫీ అండ్ అండ్ సైన్స్ అనే పుస్తకంలో రాస్తాడు. వాళ్ళు ఎందుకంటే క్వాంటమ్ ఫిజిక్స్ ఏమిటంటే అనిశ్చిత్ అంటే అన్సర్టెంటీ థియరీ, ప్రాబబిలిటీ ఇలాంటి వాటి మీద ఆధారపడింది. అంత క్రితము ట్రెడిషనల్ సైన్స్ లేకపోతే ఫిజిక్స్ తీసుకొచ్చినటువంటి సూత్రాలను మౌలికంగానే భిన్నమైనటువంటి పదజాలాన్ని తీసుకొచ్చింది. కనుక సబ్జెక్టివిటీకి దీంట్లో ఇంపార్టెన్స్ ఉందనేది వచ్చేసింది. అందుకని ఆబ్జెక్టివ్ అంటే పదార్థం అనేది మనము ద్రష్ట కంటే, అంటే చూస్తున్న వాడి కంటే పదార్థం వేరేగా ఉంది. ఆ పదార్థం అనేది దాన్ని మన దృశ్యం అంటే మన యొక్క వ్యక్తిగత లేకపోతే సబ్జెక్టివ్ సబ్జెక్ట్ అనేది సబ్జెక్టివిటీ అనేది ఏ రకంగా ప్రభావితం చేయదు అనేది దెబ్బతింటోంది దీనివల్ల, ఈ క్వాంటమ్ ఫిజిక్స్ వలన. అందువలన ఆబ్జెక్టివిటీని నిలబెట్టడం కోసం సబ్జెక్టివ్ ఇది సబ్జెక్టివ్ అయిపోయింది ఇది క్వాంటమ్ ఫిజిక్స్. అందుకని సరైన సైన్స్ కాదని చాలా కాలం క్వాంటమ్ ఫిజిక్స్ కూడా పక్కన పెట్టారు. ఇంకా లైసెంకోయిజం అనేది చాలామంది తెలుసు ఉంటుంది. స్టాలిన్ టైంలో జెనెటిక్స్ని వాళ్ళు వ్యతిరేకించారు. జెనెటిక్స్ ఎందుకంటే మన జీన్స్ ద్వారా మన పిల్లలకి లేకపోతే మన మన వాళ్ళకి ఇలా చాలా లక్షణాలు సంక్రమిస్తాయనేది. అంటే వాళ్ళు సమాజం సమాజగతమైనదే ప్రభావితం చేస్తుందని నమ్మారు. ఇది ఒక కర్మ సిద్ధాంతంలా కనపడింది. జీన్స్ అంటే ఒక తండ్రి నుంచి కొడుక్కి లేకపోతే మనవడికి కొన్ని లక్షణాలు సంక్రమిస్తాయనేది, అంటే అవేమి మన జీవితకాలంలో సంపాదించిన కావు, అనాదిగా జీన్స్ ద్వారా బర్పడావుతాయి. మనం దాన్ని ప్రభావితం కూడా చేయలేం. కొన్ని జీన్స్ని అట్లాగే వస్తాయి. ఈ కొంతమందికి క్యాన్సర్ క్యాన్సర్ వచ్చేటటువంటి జీన్స్ ఉంటాయంటారు. అప్పుడు వాడు క్యాన్సర్ రావడం అనేది అనివార్యం అవుతుంది. అంటే వాడి వాడితో ప్రమేయం లేకుండా అనాదిగా ఏమొస్తుందో అది వస్తుంది. మన జీవితంలో ప్రయత్నంతో సంబంధం లేకుండా కొన్ని మనలో కొన్ని లక్షణాలు ఉంటాయి. అంటే తల్లిదండ్రుల నుంచి, తాతల నుంచి, లేకపోతే అనాది నుంచి వచ్చేవి. ఇది ఎప్పటి నుంచో వచ్చేవి అనాది అంటే. ఇలాంటి లక్షణాలు ఉండడం అనేది సమాజం వల్ల మనము లేకపోతే కష్టపడి లేకపోతే సమాజంలో ప్రయత్నం ద్వారా సాధించేది కాకుండా మనకి బయట నుంచి ఒక ఇంటర్న ఒక ఫోర్స్ మన జీన్స్లోనే ఉంది అనేది, జెనెటికల్గానే వస్తుంది అనేది ఇది వాళ్ళకి నచ్చలేదు. ఇది సామాజికం కాకపోవడం వల్ల కనుక వాళ్ళు లైసెంకో అని ఒక అతన్ని తీసుకొచ్చారు. అతను ఏమన్నాడంటే మనము దేన్నైనా ఎలాగైనా మన ప్రయత్నంతో ప్రభావితం చేయొచ్చు అనేసి జెనెటిక్స్ని పక్కన పెట్టేశాడు. జెనెటిక్స్కి సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు కూడా జైల్లో పెట్టారు రష్యాలో. అంటే ఈ రకంగా సైన్స్ని ప్రభావితం చేయడం అనేది కమ్యూనిస్ట్ దేశాల్లో కూడా జరిగింది. ఈ విషయం మీద పెద్దగా చర్చ జరగట్లేదు ఇక్కడ. ఇప్పుడు ఎందుకు బిగ్ బ్యాంగ్ థియరీని కూడా వ్యతిరేకించారు స్టాలిన్ టైంలో. కానీ వాటిని మౌలికంగా వ్యతిరేకించడానికి కారణం ఏంటంటే పదార్థం అనాదిగా ఉంది, ఆ పదార్థము అంటే శక్తి పదార్థంగా మారటం అనేది, ఇలాంటి సిద్ధాంతాలు మొత్తంగా ఆబ్జెక్టివ్ అంటే పదార్థం యొక్క మౌలికతకి దెబ్బతీస్తాయని వాళ్ళు భయపడిపోయారు. అందుకని వాళ్ళ సిద్ధాంతం కోసం ఫిట్ చేయడానికి ట్రై చేశారు. ఈ కొత్త సైన్స్ విధానంలో వచ్చినప్పుడు అర్థం చేసుకోవడానికి వాళ్ళకి ఈ పాత సిద్ధాంతాలు, కమ్యూనిజం అనేది అడ్డంకిగా నిలిచింది. వాళ్ళ కమ్యూనిజం నుంచి వాళ్ళ దృక్పథం కానీ అదంతా అడ్డంకిగా నిలిచింది. దీని మీద చర్చ జరగాలి. ఇండియాలో ఏం జరగలే. స్టాలిన్ని మెచ్చుకునే వాళ్ళు ఈ తోలేటి జగన్మోహన్ రావు ఇలాంటి తెలుగు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏమి ఈ సైన్స్ని ఎందుకని ఇట్లాగా ఈనాడు అందరూ అంగీకరించేటటువంటి సైన్స్, లేక అది భిన్నంగా మీరు ఏదైనా ఆలోచిస్తున్నారా వాటిని చెప్పొచ్చు. ఇప్పటికీ కూడా నేను రీజన్ ఇన్ రివోల్ట్ అని ఒక పదేళ్ల క్రితం పదిహేను ఏళ్ళ క్రితం ఒక పుస్తకం వచ్చింది, యూరో యూరోపియన్ కమ్యూనిస్టులు. ఇప్పటికీ వాళ్ళు బిగ్ బ్యాంగ్ థియరీని వ్యతిరేకిస్తున్నారు. వ్యతిరేకించవచ్చు, కానీ వాళ్ళ సిద్ధాంతాలు ఇప్పుడు క్వాంటమ్ ఫిజిక్స్ని కూడా ఒకనాడు వ్యతిరేకించారు వాళ్ళు, చివరికి రిలేటివిటీని కూడా వ్యతిరేకించారు. అట్ని ఇప్పుడు ఈనాడు అంగీకరించ ఈనాడు తప్పదు వాటిని అంగీకరించక. ఈ ఈ పరిస్థితి ఎందుకని వచ్చింది? వాళ్ళ సిద్ధాంతాలు కోసం అని ఫిట్ చేయడం కోసం సత్యాన్ని వాళ్ళు ప్రయత్నించారు. ఇప్పుడు హిందూవాదం కూడా అదే చేస్తుంది. హిందూవాదులు మన డార్వినిజాన్ని కోర్సుని తీసేశారు. అమెరికాలో కూడా డార్వినిజాన్ని తీసేశారు చాలా కాలం క్రితం. ఎందుకనంటే అమెరికాలో తీసేయడానికి కారణం క్రైస్తవానికి డార్వినిజం విరుద్ధం. ఎందుకంటే మనిషిని భగవంతుడు తనకి ప్రతిరూపంగా సృష్టించాడు, మనిషికి భూమి మీద ప్రత్యేక స్థానం ఉంది అనేది క్రైస్తవంలో చాలా ప్రధానమైన విషయం. కానీ అంటే డార్వినిజం ఏం చెప్తుంది? ఏకకణ జీవి నుంచి క్రమేపీ వివిధ జీవులుగా చివరికి ఒక యా ఒక రకమైనటువంటి కోతి నుంచి వచ్చాడు మనిషి పరిణామ క్రమంలో అని చెప్పడం అనేది వాళ్ళకి ఇష్టం ఉండదు. మనిషి ఒక ప్రత్యేకత ఉంది ఈ మొత్తం మోడల్లో, విశ్వంలో అనేసేటటువంటి ఒక రకమైన డిజైన్లో ఒక భాగం అనే ప్రత్యేకమైన స్థానం ఉంది మనిషికి అనేది వాళ్ళకి దైవ సృష్టి ఆ సిద్ధాంతానికి క్రియేషనిజానికి విరుద్ధంగా ఉంది కనుక వాళ్ళు డార్వినిజాన్ని చాలా చోట్ల పక్కన పెట్టారు. కానీ ఇండియాలో అలా బయట పెట్టవలసిన అవసరం లేదు. మనిషికి జంతువుకి మధ్య దూరం అనేది అంతలా ఉందని ఇండియన్ ఇది చెప్పరు. చివరికి దేవ దేవుణ్ణి కూడా మత్స్యావతారంలోనూ కూర వరాహ అవతారం, కూర్మ, ఇలాగే రకరకాల అవతారాలు పూజిస్తారు. కొంత ఈ అవతార భావనకి దగ్గరగా ఉండేటటువంటివి కూడా ఉన్నాయి ఈ దశావతారాల్లో. అదే డార్వినిజానికి లేదా పరిణామవాదానికి దగ్గరగా ఉన్నాయని కూడా అంటారు. ఇలాంటి వాదనలు కూడా ఉన్నాయి. కానీ విచిత్రం ఏంటంటే మనిషిని జంతువులు కూడా దేవుడిగా పూజించి, లేకపోతే మనిషి జంతువుగా మారచ్చు, జంతువు మనిషిగా మారచ్చు అనే కర్మ సిద్ధాంతం ఉన్న భారతదేశంలో డార్వినిజాన్ని ప్రత్యేకంగా తీసేయటం సిలబస్ నుంచి వీళ్ళు చేశారు. ఎందుకంటే వీళ్ళంతా కూడా వెస్ట్రన్ అనుకరణ. ఒక దేవుణ్ణి, ఇప్పుడు రాముని ఒకరిని పైకి తీసుకురావడం కూడా అదే, ఒకే దేవుడు ఒకే గ్రంథము అనేటటువంటి వాళ్ళ వెస్ట్రన్ క్రిస్టియానిటీని అనుకరించడమే హిందుత్వం చేస్తుంది. అందుకని హిందుత్వం ఏం చేస్తుంది, సిలబస్ను కూడా మార్చేయడం ట్రై చేస్తుంది. ఇంకా సామాజిక అంశాలు ఎలాగా మార్చేస్తుంది, ప్రాకృతికంగా కూడా మార్చేస్తుంది. ఇంకో అయితే ఏంటండి మరి ఎన్నో ఇప్పుడు మోడీ గారు కాశీని మోడర్నైజ్ చేశారు. అంటే అక్కడ ఉండే శివలింగాల్ని ప్రా ప్రాచీన స్ట్రక్చర్స్ కూడా ధ్వంసం చేశారు. సంప్రదాయం పట్ల వాళ్ళకి ఏమంత ఇదేమీ లేదు కదా. అది విమర్శ కూడా వచ్చింది ట్రెడిషనలిస్ట్ నుంచి. ఏంటంటే కొన్ని శివలింగాలను అంటూ వాటిని కూడా పగలగొట్టేశారు, లేకపోతే ప్రాచీనమైనటువంటి నిర్మాణాలను పగలగొట్టేశారు, అంటే మంచి రోడ్లు వేయడానికి అభివృద్ధి కోసం చేసామన్నారు. అట్లాగే స్వామి సానంద్ అని ఆయన గంగా గంగానది మీద కొన్ని ప్రాజెక్టులు కట్టకూడదు అని అంటే దాన్ని మోడీ గారు ఏం పట్టించుకోలేదు, లెటర్లు పట్టించుకునేప్పటికీ ఆ స్వామి సానంద్ గారు ఆయన ఒకప్పుడు ఐఐటిలో ప్రొఫెసర్గా పనిచేసిన ఆయన సన్యాసం తీసుకుని ఈ గంగా మీద కొన్ని ప్రాజెక్టులు కడితే అది పర్యావరణానికి ముప్పు, అది కూడా ఒక సైన్సే. ఇప్పుడు ఒక రకమైన సైన్స్ అంటే అభివృద్ధి పేరుతో వచ్చే సైన్స్ని మాత్రమే వీళ్ళు అంగీకరిస్తున్నారు, పర్యావరణపరమైన సైన్స్ని వ్యతిరేకిస్తున్నారు. పర్యావరణపరమైన సైన్స్ ఏం చెప్తుంది, నదులని కొండలని ఇష్టం వచ్చినట్టు కనుక అక్కడ నిర్మాణాలు అవి చేపడితే, ప్రాజెక్టులు అవి చేపడితే మొత్తం అంతా ధ్వంసం అయిపోయి మనిషికే ముప్పు రావచ్చు, పెద్ద విపత్తు రావచ్చు, విప్లవం ఇది ఒక రకమైనటువంటి నదులు పొంగి రావడం కానీ మొత్తంగా పర్యావరణ విధ్వంసం జరగడం వల్ల మనిషికే ముప్పు రావచ్చు అని, పర్యావరణ ముప్పు రావచ్చు అనేసి రకరకాలుగా సైంటిస్టులు చెప్తున్నారు. దానికి అనుగుణంగా స్వామి సానంద్ నిరాహార దీక్ష చేశారు. దాన్ని మోడీ గారు ఆ లెటర్ కూడా సమాధానం ఇవ్వలేదు. అంత క్రితం కాంగ్రెస్ వాళ్ళు సమాధానం ఇచ్చారు కానీ వీళ్ళు ఇవ్వలేదు. అందుకని వీళ్ళు ఏంటంటే ఒక రకమైనటువంటి వెస్ట్రన్ మోడల్లో ఉండేటటువంటి సైన్స్ని ఒక రకంగా ప్రా ప్రాచీన భారతీయ తత్వం అనేది ప్రకృతికి అనుగుణమైనది. ఆ ప్రకృతికి అనుగుణమైనటువంటి భారతీయ తత్వాన్ని ధ్వంసం చేసి ఒక వెస్ట్రన్ కల్చర్ని ఇండియన్ కల్చర్గా ప్రొజెక్ట్ చేయడం, దాన్ని నేను ప్రచ్ఛన్న క్రైస్తవం అంటున్నాను అని ఒక పదం వాడాను అట్లా, అంటే మోడర్న్ ఇదిలో. అందుకని ఈ ప్రచ్ఛన్న క్రైస్తవాన్ని తీసుకురావడం వీళ్ళ ఉద్దేశం. అందుకని సైన్స్ని వీళ్ళు అంగీకరించకపోవడం ఉండదు. వీళ్ళు వీళ్ళకి ఏంటంటారు, బిజినెస్ మోడల్కి వెస్ట్రన్ మోడల్కి అనుగుణంగా మలచటం అనేది హిందూ ప్రభుత్వం, హిందూవాదులు చేస్తున్నారని మొదటి నుంచి కూడా నేను చెప్తున్నాను. ఇది మీరు చూసినప్పుడు ఈ విషయాన్ని తెలిసినప్పుడు మరి జర్మనీలో కూడా వాళ్ళు సైన్స్ని ఎలా చూశారంటే ప్రాక్టికల్గా చూశారు. వాళ్ళు సైన్స్ని చాలా ఇన్వెన్షన్స్ చేశారు. వాళ్ళు మిస్సైల్స్ని కనుగొన్నారు. ఈనాడు మనము రాకెట్ టెక్నాలజీకి సంబంధించింది వాళ్ళే చేశారు. అలాగే టీవీని ఒక మంచి మోడల్గా తీసుకొచ్చారు. ఎన్నో రకాలైనటువంటి మార్పులు టీవీని ప్రచారంలో అంటే ఎక్కువగా తీసుకొచ్చింది అప్పుడు జర్మనీలో చేశారు. ఇంకా కారుని ఒక మంచి కారుని తీసుకొచ్చారు అప్పట్లో. హెలికాప్టర్ అనేది డెవలప్ అయింది జర్మనీలోనే. ఇలా ఎన్నో చేశారు, టెక్నికల్గా ఎంతో చేశారు. కానీ వాళ్ళు ఏదైతే ప్రాక్టికల్ సైన్సో దాన్నే సైన్స్గా భావించారు, అంటే ఉపయోగకరం. ఇప్పుడు మనం చంద్రమండలం మీదకి వెళ్తే అక్కడ ఏముంటాయి, ఏ మినరల్స్ ఉంటాయి, ఎక్కడ ఏదైనా బిజినెస్లు చేయొచ్చా, ఏదైనా లాగచ్చా అని తప్ప పర్యావరణానికి ప్రకృతికి అనుగుణమైన వాటిని ధ్వంసం చేయడంలో మనం ఏమీ వెనకట్టలేదు మన దేశం కూడా. అంటే మోడీ ప్రభుత్వం కానీ హిందుత్వం కానీ ఆ రకంగా వెస్ట్రన్ మోడల్ని హిందుత్వగా వీళ్ళు ప్రొజెక్ట్ చేస్తున్నారు. ఫాసిస్ట్ మోడల్ని ఒక అంటే విస్తరించటం, వ్యాపారం, లాభం, లేకపోతే ఒక సామ్రాజ్యవాద దృక్పథం, దీనికి అనుగుణంగా సైన్స్ని నిర్వచించడం జరుగుతుంది. ఆ విధంగా సైన్స్ని ఒక రకంగా వీళ్ళకి అనుగుణంగా క్రోటన్ మొక్కలా కత్తిరించి పరిమితం చేయటం అనేది ఈనాడు జరుగుతుంది. ఈ విషయాన్ని మనం తెలుసుకున్నప్పుడు సైన్స్ని వీళ్ళు ప్రభావితం చేయగలరు అనిపిస్తుంది. ఎవరంటే ఎవరైనా పొలిటికల్ politics రాజకీయాలు ప్రభావితం చేస్తాయి. జర్మనీలో అది జరిగింది, చైనా అక్కడ చైనాలో కానీ లేకపోతే అమెరికాలో కానీ ఎక్కడైనా అదే జరిగింది. కమ్యూనిస్ట్ దేశాల్లో కూడా అదే జరిగింది. ఇప్పుడు ఇండియాలో కూడా ఆ విధంగా సైన్స్ని పరిమితం చేయడానికి, లేకపోతే తమకు అనుగుణంగా తమ లాభాలకు అనుగుణంగా మార్చడం జరుగుతుంది. ఏ పర్యావరణ సైన్స్ని సైన్స్గా భావించడం జరగట్లేదు. అందుకని ఈ విధంగా రాజకీయాలే ఏలడం అనేది, సైన్స్ను కూడా ప్రభావితం చేయడం అనేది చాలా విచిత్రమైన విషయం. దీని నుంచి మనం బయటపడి సైన్స్ని విశాల దృక్పథంతో చూడాలని కోరుతున్నాను.